ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కార్ పార్టీకి కాలం అస్సలు కలిసి రావటం లేదట. అందుకే వరుస ఓటములు గులాబీ దళాన్ని నిరాశలో కూరుకుపోయేలా చేస్తున్నాయి. 10 ఏళ్ల పాటు ప్రభావంతో వెలిగిన ఆ పార్టీ ఇప్పుడు అక్కడ విపత్కర పరిస్థితిని ఎదుర్కొంటోంది. అసలే ఓటమి నైరాశ్యంలో ఉన్న పార్టీలో పదవుల పంచాయతీ పెద్ద దుమారం రేపుతోందట. ఏకంగా జిల్లా అధ్యక్షుడికి మాజీ మంత్రికి మధ్య జగడం మొదలైనట్టుగా కనిపిస్తోంది. ఇంతకీ ఎవరు వాళ్ళు, అసలు అక్కడ ఏం జరుగుతోంది?
కొత్తగూడెంలో పదవుల పంచాయతీ, అగ్గి రాజేసిన కొత్త నియామకాలు, రేగా వర్సెస్ వనమా, వర్గ పోరుతో మరింత నష్టం తప్పదా? ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉందా లేదా అన్నట్టుగా తయారైన బీఆర్ఎస్ పార్టీని అంతర్గత కలహాలు మరింత ఇబ్బందుల్లోకి నెట్టేలా ఉన్నాయి. ఉద్యమకాలం నుంచైనా, ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డ తరువాతైనా రాజకీయంగా అంతంత మాత్రమే అన్నట్టుగా ఉన్న బీఆర్ఎస్ 10 ఏళ్ల అధికారంలో వలస నేతల బలంతోనే కొనసాగింది తప్ప సొంతంగా ఎదగలేకపోయింది. 2014లో అధికారం చేపట్టినప్పుడైనా, 2018లో రెండోసారి గెలిచినప్పుడైనా, 2023లో అధికారాన్ని కోల్పోయినప్పుడైనా ఆ పార్టీకి జిల్లాలో దక్కింది ఒక్కటంటే ఒక్క స్థానమే. మిగతా నేతలంతా కాంగ్రెస్, టీడీపీ, వైసీపీల నుంచి వలస వచ్చిన వారే. అలా జంపింగ్ జపాంగ్ల మీద ఆధారపడ్డ గులాబీ దళం ఇప్పుడు అసలు సిసలు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది. అలా వచ్చిన నేతలంతా ఆధిపత్యం కోసం ఆరాటపడుతూ ఉండడంతో పార్టీ మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ఉమ్మడి జిల్లా నుంచి విడిపడిన కొత్తగూడెంలో ఇప్పుడు పదవుల కోసం కొట్లాటలు మొదలయ్యాయి. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు, మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావుల మధ్య అంతకంతకు వార్ ముదురుతోంది. ఇటీవల చేపట్టిన పార్టీ పదవుల నియామకాలు ఇద్దరి మధ్య అగ్గిరాజేశాయని చెప్పాలి. జిల్లా అధ్యక్షుడి ఆదేశాల్ని లెక్క చేయడం లేదు మాజీ మంత్రి వనమా. తనను సంప్రదించకుండా ఎలా ఫైనల్ చేస్తారంటూ వనమా తీవ్రస్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేస్తుండడం కలకలం రేపుతోంది. ఈ పరిణామాల నడుమ రెండు వర్గాలు సై అంటే సై అన్నట్టు వ్యవహరిస్తుండడం చర్చనీయాంశంగా మారింది. అసలే అధికారం పోయి నైరాస్యంలో ఉన్న కారు పార్టీలో కొత్తగూడెం వర్గ విభేదాలు కొత్త రచ్చకు కారణమవుతున్నాయి. రెండేళ్లుగా పార్టీ బలోపేతంపై ఎవరూ దృష్టి పెట్టలేదు, కానీ జగడాలకు మాత్రం సై అంటున్నారు. దీంతో పార్టీలో ఉన్న వారిని కాపాడుకుంటూ పార్టీని కొద్దో గొప్పో బలపరుచుకోవాలని నిర్ణయించారు జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు. అందులో భాగంగానే ఇటీవల మండల, పట్టణ అధ్యక్ష పదవుల్ని ప్రకటించి సంస్థాగతంగా నిర్మాణం చేయాలని పార్టీ అధినాయకత్వం నిర్ణయించింది. కానీ ఆదిలోనే హంసపాదులా మారింది వ్యవహారం. పదవుల అంశం పార్టీలోని నాయకుల మధ్య అగ్గిరాజేసింది. మాజీ మంత్రి వర్సెస్ అధ్యక్షుడు అన్నట్టుగా మారింది పరిస్థితి.
పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ఆదేశాలతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలోని 3 నియోజకవర్గాలకు సంబంధించి పలు మండలాలకు అధ్యక్షుల ఎంపిక ఫైనల్ చేశారు అధ్యక్షుడు రేగా కాంతారావు. అయితే కొత్తగూడెం నియోజకవర్గ పరిధిలోని చుంచుపల్లి, సుజాతానగర్ మండలాలకు పార్టీ అధ్యక్షుల్ని ప్రకటించిన గంట వ్యవధిలోనే గలాటా మొదలైంది. ఈ ఎన్నిక చెల్లదంటూ, వీటికి అర్థమే లేదంటూ సీనియర్ నేత మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. సీనియర్ నేతనైనా తనను సంప్రదించకుండానే జిల్లా పార్టీలో ఎలా నియామకాలు చేస్తారంటూ రేగా కాంతారావు టార్గెట్గా విమర్శలు గుప్పించారు. అధికారం పోయినా పార్టీని వదిలిపెట్టకుండా కార్యకర్తల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నానని, అధిష్టానం పిలుపునిచ్చిన అన్ని కార్యక్రమాల్లోనూ చురుగ్గా పాల్గొంటున్నానని చెప్పుకొచ్చారు వనమా. అలాంటిది తనను కాదని చేపట్టిన ఈ నియామకాలు ఎట్టి పరిస్థితుల్లోనూ చెల్లవంటూ హుకుం జారీ చేశారు. అయితే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నా నిర్ణయమే ఫైనల్ అంటున్నారు రేగా కాంతారావు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆదేశాలతోనే ఈ నియామకాలు చేపట్టినట్టు ప్రకటించారు. మరి కేటీఆర్ ఆదేశాల్ని రేగా కాంతారావు అమలు చేస్తే మాజీ మంత్రిగా, సీనియర్గా వనమా వ్యతిరేకించడం దేనికి సంకేతం అన్నదే కార్యకర్తలకు అంతుచిక్కని ప్రశ్న. అయితే తన ఇలాఖాలో రేగా పెత్తనం ఏమిటన్నదే వనమా అభ్యంతరంగా తెలుస్తోంది. ఎవరికి వారు ఇలా ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండడంతో పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న కార్యకర్తల్లో గందరగోళం ఏర్పడుతోంది. ఎవరి వెంట నడిస్తే ఏమవుతుందో అన్న కన్ఫ్యూజన్లో పడిపోయారట కార్యకర్తలు. ఇటీవల రోడ్ల విషయంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడికి రేగా కాంతారావు పిలుపునిస్తే పట్టుమని 10 మంది కూడా రాలేదంటేనే ఇక్కడ పార్టీలో అంతర్గత పరిస్థితులు అర్థం చేసుకోవచ్చంటున్నారు సీనియర్స్. మరి మాజీ మంత్రి తన పంతం నెగ్గించుకోవడానికి కొత్త నియామకాలను రద్దు చేస్తారా లేక కేటీఆర్ ఆదేశాల్ని పాటిస్తారా అన్నదే అర్థం కావట్లేదు. పరిస్థితి కనుక ఇలాగే కొనసాగితే పార్టీ ఫ్యూచర్ ఏమిటన్న చర్చ కూడా నియోజకవర్గ రాజకీయాల్లో జోరుగా కనిపిస్తోంది.